అయ్యగారు, ముందుగా ఈ యొక్క కార్యక్రమంలో చెప్పండి, మరి డిసెంబర్ అనగానే క్రిస్మస్ వాతావరణం ప్రపంచవ్యాప్తంగా వచ్చి ఉంది. ఆల్రెడీ క్రిస్మస్ సంబరాలు జరిగించుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఆదిమ అపోస్తలుల బోధను అనుసరిస్తున్న సంఘముగా ఓఫిర్ మినిస్ట్రీస్ ఉండగా, ఆదిమ అపోస్తలులు క్రిస్మస్ను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకొని ఉండుంటారు?
యేసు ప్రభు వారి మరణ పునరుద్ధాన ఆరోహణముల తరువాత మొదటి 4 శతాబ్దాలు క్రైస్తవ్యం హింసల పాలై రోమా ప్రభుత్వం చేత హింసించబడి తరుమబడి కొండ గుహల్లో సొరంగాల్లో దాక్కుంటూ, వారు ఈనాడు ఉగ్రవాదులు ఎట్లాగైతే అడవుల్లో దాక్కుంటున్నారో అలాగా రహస్యంగా సమావేశాలు జరుపుకుంటూ రహస్యంగా రొట్టె విరుచుకుంటూ ఉండేవారు. ఇప్పటిలాగా దర్జాగా ఆలయాలు మందిరాలు కట్టుకొని ఒక స్థిరమైన అడ్రస్తో అసలు క్రైస్తవ్యము లేనే లేదు. మొదటి 4 శతాబ్దాలు వాళ్ళు ప్రాణాల అరచేత పట్టుకొని అడవుల వెంట, కొండలు, గుహలు, సొరంగాల వెంట పరిగెడుతూ తమ విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఆత్మలను సంపాదించారు. కాబట్టి ఆ మొదటి 4 శతాబ్దాలు అసలు క్రిస్మస్ పండుగ లేదు, ఈస్టర్ పండుగ లేదు, ఏం పండుగ లేదు. క్రైస్తవ సమాజానికి ప్రభురాత్రి భోజనం ఒకటే పండుగ. ఆదివారము రొట్టె విరుచుటే వాళ్ళకి అన్ని పండుగలు. అదే క్రిస్మసు, అదే గుడ్ ఫ్రైడే, అదే ఈస్టరు. తర్వాత కాన్స్టాంటైన్ చక్రవర్తి కాలంలో అఫీషియల్ రిలీజియన్గా రోమా ప్రభుత్వం ఎక్కడెక్కడ పరిపాలిస్తుందో అక్కడంతటా కూడా క్రైస్తవ్యమే అధికారిక మతముగా ప్రకటించబడిన తర్వాత కొన్ని ఆర్గనైజ్ చేశారు. అన్యులకు కూడా ఉన్న కొన్ని ఆచారాలు క్రైస్తవ్యంలోకి వచ్చినాయి. మనం కలిసి సంతోషపడడానికంటూ మనకంటూ ఒక సందర్భం ఉండాలని ఆ తర్వాత అసలు చర్చిలు కట్టడం కూడా ఆ తర్వాతే మొదలైంది. చర్చిలు అపోస్తలుడైన పౌలు కానీ, పేతురు కానీ, యోహాను కానీ, ఇంకా ఏ అపోస్తలుడు కానీ అసలు ప్రార్థనాలయాలు చర్చీలు కట్టనే లేదు. వాళ్ళకి చర్చ్ అంటే సంఘం, సమాజం, ఒక సమూహం, అదే చర్చి. గోడలు, ఇటుకలు, రాళ్ళ చర్చి అసలు లేనే లేదు. తర్వాత అఫీషియల్ రిలీజన్ అయిన తర్వాత ఈ మందిరాలు వచ్చినాయి, తర్వాత ఈ ఎక్స్ట్రా పండుగలు వచ్చినాయి, ఇవన్నీ కొన్ని ఆచారాలు వచ్చినాయి తప్ప ఒరిజినల్గా ఈ క్రిస్మస్ పండుగను ఆచరించమని యేసు ప్రభు వారు చెప్పలేదు, అపోస్తలులు కూడా చెప్పలేదు, వాళ్ళు ఆచరించనే లేదు. కాబట్టి ఇప్పుడు మనం క్రిస్మస్ పండుగను ఆచరించటం అపోస్తలుల బోధలో భాగము కాదు, అది మనకు ముఖ్యం కాదు. ఒకవేళ అవకాశం లేదా ఆచరించలేకపోయా మనం రవ్వంత కూడా బాధపడం. దానివల్ల మనకు ఈ లోకంలో కానీ పై లోకంలో కానీ నష్టము లేనే లేదు. ఎందుకు ఆచరిస్తామంటే అదొక సాక్ష్యార్థంగా మన చుట్టూన్న సమాజానికి యేసు ప్రభువుని గురించి చెప్పడానికి ఒక అవకాశంగా తీసుకుంటాం తప్ప అది మనకు కంపల్సరీ కాదు, ఆచరించకపోతే దోషం కాదు.
ఓకే సార్, ఈనాడు గమనించి చూసినప్పుడు సార్, రక్షణను బట్టి ఆనందించాల్సినటువంటి క్రైస్తవుడు అందరిలా నేను ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవడం లేదే అనే బాధలో కూరుకుపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
బాధపడడము అవివేకం. ఇప్పుడు ప్రతి ఆదివారం ప్రభు శరీరాన్ని ప్రభు రక్తాన్ని తీసుకోలేకపోయినందుకు బాధపడాలి, దానికి బాధపడరు. కానీ క్రిస్మస్ పండుగ చేసుకోలేదని బాధపడడం ఏంటి? అపొస్తలులు ప్రతి ఆదివారము రొట్టె విరుచుటకే కూడుకున్నారు. ఈనాడు అనేక వేల సంఘాలు ఆదివారం వస్తారు, భజన చేస్తారు, వెళ్ళిపోతారు. ప్రభు శరీరం తీసుకోవడం లేదు, ప్రభు రక్తాన్ని త్రాగడం లేదు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడని ప్రభు చెప్పారు. అది మనకు కంపల్సరీ కనుక అటువంటి వాటిని పట్టించుకోవాలి. కానీ సరైన వాక్యానుసారమైన బాప్తిస్మం లేని సంఘాలు ఉన్నాయి, సరైన రెండవ రాకడ సిద్ధపాటు సిద్ధాంతం లేని సంఘాలు ఉన్నాయి. ఆ విషయాల్లో అపొస్తలుల యొక్క కార్యక్రమాలు, వాళ్ళు చేసినటువంటి చర్యలకు భిన్నంగా మనం ఉంటే బాధపడాలి. కానీ క్రిస్మస్ పండుగ చేసుకోలేదని బాధపడేది ఏం అవసరం లేదు.
మీరు అన్నట్టుగా సార్, ఈనాడు ప్రభు బల్లలో పాలు పొందకపోయినా బాధపడడం లేదు, కానీ కొంతమంది క్రైస్తవులు క్రిస్మస్ చేసుకున్నందుకు మాత్రం సంబరపడిపోతున్నారు.
అవును,
ఇలాంటి ఒక ఆనవాయితీని చూసే విధానములో క్రైస్తవ్యంలో మార్పు రావాల్సిన అవసరం లేదా?
100% ఉంది, 100% ఉంది. అవకాశం దొరికినప్పుడల్లా మనం బల్లగుద్ది కుండబద్దలు కొట్టి మరీ ఈ విషయాలు చెబుతున్నారు. కానీ తరతరాలుగా బుర్రకెక్కినటువంటి ఒక సాంప్రదాయము, అలవాటు అనేది, ఆచార వ్యవహారాలు తొందరగా మార్చుకోవడం కష్టం. మనం ఎన్ని చెప్పినా వాళ్ళు అందులోనే ఆ మైండ్ సెట్లో ఉండిపోతారు. ప్రభువు దర్శిస్తే తప్ప మైండ్ సెట్ మారదు.